Hello all, welcome welcome back to our channel. ఈరోజు మనకు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, మనకు ఏఎల్పి రిజల్ట్స్ అనేటివి వచ్చేసినాయండి. సో మనకు ఇక్కడ అన్ని బోర్డ్స్ మనకు ఇంకా రాలేదు, బట్ ఇక్కడ ముంబై బోర్డుకు సంబంధించి రిజల్ట్స్ అయితే వచ్చాయి. కట్ ఆఫ్ వచ్చింది చూడండి. మనకు ఓపెన్ కేటగిరీలో unreserved fifty seven point one seven something వచ్చింది. ఇంకా S C category thirty six point six, next S T category thirty point four four, next ఓబీసీకి forty forty four point zero eight. ఇది మనకు ఓవరాల్గా కట్ ఆఫ్ అనమాట. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి forty point one seven percent అయితే వచ్చింది. ఇది మనకు ఎవరైతే ముంబై జోన్కు అప్లై చేసుకున్నారో వాళ్ళ యొక్క కట్ ఆఫ్ అండి ఇది. నెక్స్ట్ ఇప్పుడే వచ్చింది చూడండి, ట్వంటీ సిక్స్ సెకండ్ డేట్ చూడండి, twenty six second two thousand five twenty five. Next మనం ఎంతమంది క్యాండిడేట్స్ సెలెక్ట్ అయినారు కూడా ఇందులో ఉంటుందన్నమాట. ఆర్ఆర్బి బోర్డు ముంబై. సో ఎంతమంది క్యాండిడేట్స్ సెలెక్ట్ అయినారు, మొత్తం వాళ్ళ లిస్ట్ మొత్తం ఇచ్చారు. ఈ విధంగా మనకు ఎయిటీ వన్ పేజెస్ ఉందండి. ఎయిటీ వన్ పేజెస్ చూసుకోండి, ఓకే. ఇంకా నెక్స్ట్ మిగతా బోర్డ్స్ కూడా త్వరగానే టుడే అన్ని బోర్డ్స్ కూడా వాళ్ళ యొక్క- మనకి సిబిటి టూకి సంబంధించి ఎంతమంది సెలెక్ట్ అయినారు అనే వాళ్ళకి సంబంధించి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ రోజు అన్ని బోర్డ్స్ కూడా అప్డేట్ చేస్తాయి ఈరోజు, ఓకేనా? ఇంకా ఎవరైనా చదవకుండా ఉంటే సో మీ ప్రిపరేషన్ని స్పీడప్ చేయండి. Thank you అండి, thanks for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇన్ఫర్మేషన్ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. Thank you.